ఇప్పుడేదా వెళ్ళారు ఇంతలో ఏమైంది అలా ఉన్నారు ఏంటి నాకేమి కానందుకే బాధపడుతున్నాను అవేం మాట్లాడి ఈ ఉత్తరం చూడు నీ మరిది రాసిన ఉత్తరం ఏం రాశాడో చదువు మీరు దీంట్లో కోపం తెచ్చుకోవడానికి ఉందండి మన పొలం సరిహద్దుల గురించేగా విజయ్ అడిగాడు పొలం సరిహద్దులు అడగటంలోనే వాడు నా హద్దులేమిటో నాకు తెలియజేశాడు విజయ్ అలాంటి వాడు కాదండి ఈ ఉత్తరం కూడా అతను రాసినట్లేదు కళ్ళు మూసుకుని సంతకం పెట్టాడంటావా తన పొలం ఎక్కడుందో తెలుసుకోవాలనే ఆలోచనలోనే తన ఆస్తి ఎంతో తెలుసుకోవాలనే కోరిక కూడా ఉంది లక్ష్మి తనంతడు తానుగా పంపకాలు కోరే ధైర్యం లేక ఉత్తరం మరొక చేత రాయించి పంపాడు నా పొలం ఎంతవరకు అని ఈ ఊళ్ళో ఏ ఒక్కరూ నన్ను అడగలేని ప్రశ్న ఈ రోజు నావాడనుకున్న వాడే నన్ను అడిగాడు ఇంతకాలం మా ఇద్దరిని విడదీయాలని ప్రయత్నం చేసిన శత్రువులందరూ ఓడిపోయారు ఈనాటికి నా తమ్ముడే అది సాధించాడు వాడిని నేను తమ్ముడు అనుకోలేదు లక్ష్మి కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచాను బిడ్డను కూడా వాడికిచ్చి కడుపు కోత భరిస్తున్నాను అందుకు వాడు మనకిచ్చే బహుమతి ఇదేనా చెప్పు లక్ష్మి వాడు పెద్దవాడైపోయాడు వాడి ఆస్తి వాడికి అప్పగించాల్సింది అవును తమ్ముడికి పిల్ల పాప పుట్టినా కూడా అన్నగారే అధికారం చలాయిస్తున్నాడని పది మంది నా గురించి అనుకోవటం నాకు ఇష్టం లేదు ఊరందరి సమక్షంలో ఇవాళే పంపకాలు బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను ఇంట్లో ఉన్న బంగారు నగలు వెండి సామాన్లతో సహా అన్ని తీసుకొచ్చి ఇక్కడ పడాయి వెళ్ళు అది కదండి చెప్పింది చెయ్యి అన్ని వస్తువులు పెట్టావా లక్ష్మి నీ మెళ్ళలో ఉన్న నగలన్నీ తీసి అక్కడ పెట్టు అలాగే ఆగు మెళ్ళలో ఉన్న మంగళసూత్రాలు తీసి అక్కడ పెట్టు నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు పసుపు కొమ్ము మాత్రమే నీ మెళ్ళలో కట్టాను ఏ పసుపు తాడుకు నన్ను ప్రాణాలతో ఉంచే శక్తి లేదా ఏమిటి బాబు రమణి కబురు పెట్టావట అవును బాబాయ్ విజయ్ ఆస్తి పంపకాలు కోరాదు అది పెద్దల ముందు జరగాలన్న కోరిక ఏమిటి విజయ్ ఆస్తి పంపమని నేను నమ్మను అతని కళ్ళలో కూడా ఈ ఊహరాదు కళ్ళ ముందు జరిగేది కూడా ఒక్కొక్కడు కళ అనిపిస్తుంది కలలు కూడా కలలేనని ఆలస్యంగా అర్థమవుతుంది అన్నయ్య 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 అనే మాట నీకు ఇంకా గుర్తుందా ఉత్తరంలో శేఖర్ అని రాస్తే అన్నయ్య అనే సంబోధన కూడా మర్చిపోయావనుకున్నాను నువ్వు పెట్టింది సంతకం కాదురా ఈ ఇంటి పరువు మర్యాదకే నిప్పు పెట్టావు అసలు ఈ తప్పంతా నాదేరా నీ అంతటా నువ్వు ఆలోచించుకునే తెలివి లేకుండా నేను పెంచాను ఆ తప్పు తిట్టుకోవటానికే ఈ ఆస్తి అంతా నీకు అప్పగిస్తున్నాను నేను పంపకాలేం కోర్లేదన్న నీ ఉద్దేశం ఏమిటో తెలుసుకోలేని మూల్ఫుండి కాండ్రా నేను నువ్వు కాలేజీలో చదివావు నేను జీవితాన్నే చదివాను బాబాయ్ ఆస్తి అంతా రెండు భాగాలు చేశాను చూడండి బాబాయ్ ఈ ఆస్తి పంపకం అంతా అయోమయంగా ఉంది లక్ష్మగారా అడిగి తెలుసుకో అమ్మా లక్ష్మి ఉన్న సంపదంతా ఒక చోట కుప్పగా పూసి రెండు భాగాలు చేశానంటారేమిటి అబ్బాయి కావటానికి ఆయన అర్థం గిన ఆయన ఇదేమిటండి ఉన్న ఆస్తంతా ఒక చోట పెట్టి రెండు భాగాలు చేశానంటే కళ్ళుండి చూడగలిగిన వాళ్ళకి రెండు భాగాలు ఏమిటో అర్థం అవుతాయి లక్ష్మి ఆలోచిస్తూ నిలబడ్డావేం విజయ్ నీకే భాగం కావాలో తీసుకో నువ్వేనే చెప్పు బాబాయ్ అన్నయ్య నాస్తి పంచమని నేను ఎప్పుడు అడగలేదు అడగకుండా ఆస్తి పంపకాలు చేయడం అన్యాయం అని చెప్పు బాబాయ్ అతను ఈ నిర్ణయానికి రావడానికి దాని వెనక ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది కారణం ఏదైనా ఇంతవరకు వచ్చాక పంపకాలు జరిగి తీరాల్సిందే అన్నయ్య భాగాలు సరిగ్గా పంచలేదు బాబాయ్ అవును బాబాయ్ ఆస్తి అంతా ఒకవైపు మరోవైపు తననే పెట్టుకున్నాడు ఏది కావాలో కూడా నన్నే నిర్ణయించుకోమన్నాడు ఈ ఆస్తి ఏంటన్నయ్యా ఈ ప్రపంచంలోని ఆస్తి మొత్తం కలిపి కుట్టగా పోసినా సరే నీ కాలి కోటికి సరిపోదు నా శరీరంలోని ప్రతి అణువు ప్రతి రక్త పొట్టు ఆఖరికి నా శ్వాస కూడా నువ్వే కావాలని కోరుకుంటున్నానయ్యా ఈ డబ్బు ఈ ఇల్లు ఈ బంగారం ఇవేవి నాకు అక్కర్లేదన్నయ్యా నాకు నువ్వే కావాలని ఈ ఆస్తి మీద నా ఒక్కదానికి ఉంది ఈ ఇల్లు ఆస్తి అన్ని నువ్వే తీసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండు రాసి మాత్రం నాదే కిందిలో మరెవరికి భాగం ఇవ్వలేను అవును ఈ ఆస్తి నాకు పసుపు కుంకాలతో లభించింది ఈ ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుతాను అంత మాట అనుకోదు రాముడి నీడలోనే లక్ష్మణుడి జీవితం సాగాలి ఈ ఆస్తులు అంత నాకు వద్దు వద్దు నాకు కావాలి అవును నాకు కావాలి బంధుత్వాల కోసం ఆస్తిని అంతస్తుని వదులుకునే మూర్ఖురాలని కాను నేను నువ్వు కోరుకునే మీ అన్న వద్ద ఈ కలిపి జాస్తి ముందు ఏ మాత్రం నా నోరు మీలేరు మీరు నేను మీ భార్యను అన్నిటి మీద నాకు పూర్తి అధికారం ఉంది ఈ ఇల్లు కావాలి పొలం కావాలి మొత్తం ఆస్తుంత కావాలి నువ్వు బురదలో పెట్టిన పద్మాలు అనుకున్నా నువ్వే బురద పాపం నీ నాటకం నువ్వు వద్దని నీ భార్య కావాలని ఆమె కోసం నువ్వు అంగీకరించినట్లు నటించవలసిన అవసరం లేదు ఈ ఇల్లే కాదు ఈ ఊరే విడిచిపెట్టి నేను లక్ష్మి వెళ్లిపోతాం ఈ ఆస్తిపాస్తులన్నీ నువ్వే అనుభవించ అంతే కదా కావాల్సింది నీలాంటి భార్యలు స్వర్గం లాంటి ఇంటిని ఎలా నరకంగా మారుస్తారో ఇప్పుడు అర్థమైంది వెళ్ళు యాతి మాత్రం నువ్వే తీసుకో కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో నీకు నాకు ఏ సంబంధం లేదు నన్ను క్షమించు ఒక్క నిమిషం ఆగి నేను చెప్పే మాట విను మన పాప కోసం ఇలా చేశాను కానీ స్వర్గం లాంటి ఇంటి నరకం చేయాలని కాదు చెంటిది నా బిడ్డ నేను చేస్తున్నారు దయచేసి నా బిడ్డ నేను చేయకండి నేను చెప్పిన మాట వింటేనే నీ బిడ్డను వదిలేస్తాను చెంటిది ఆ శేఖరం ఆస్తులోని భర్త భాగం నువ్వు పంపకం అడగాలి నా వల్ల కాదు భగవంతుడు లాంటి బావగారిని ఆస్తి పంచమని నేను అడగలేను అడగాలి అడిగి తీరాలి నువ్వు మాటలతో ఆ శేఖరాన్ని కూలబడవాలి అతను గుండె పగిలి చావాలి అలా జరగలేవను సొత్తు లాంటి ఇంటిని ముక్కలు చేయలేను నువ్వు ఆ ఇంటిని ముక్కలు చేయకపోతే నేను ఈ బిడ్డను రెండు ముక్కలు చేస్తాను నా బిడ్డని నేను చేయదు ప్లీజ్ తప్పదమ్మా ఏ బిడ్డను రెండు ముక్కలు చేసి ఆ ఇంటికి పార్సిల్ పంపాలి ఆ ముక్కలు చూసి శేఖరం భార్య గుండె పగిలి చావాలి ఆ తర్వాత దీనికంతటికే కారకురాలైన నిన్ను చంపి నీ మొగుడు చచ్చిపోవాలి ఆ స్వర్గం లాంటి ఇల్లు దెయ్యాల కొంపగా మారిపోవాలి అప్పుడే నా పగ వాళ్ళు భరించలేరు అయితే ఆ పంచుకున్న డబ్బు దస్కం నగ నట్రా అన్ని తెచ్చి నాకు అప్పగించు ఏంట్రో ఇది ఇన్నాళ్ళు నా మంచిగా ఉండి ఇవాళ నా కూతురు బిడ్డనే ఎత్తుకుపోతావా ఏ ఎండకాడుకుబట్టే నువ్వు నాకు నీతులు చెప్పేది మన పాపని రామ్మూర్తి చంపేస్తాడే మన భయంగా ఉందండి నీకు కావాల్సిన నగ నట్ర ఆస్తి పాస్తి అన్ని తెచ్చాను తీసుకొని పాప ఎక్కడుందో చెప్పు చెప్తా చెప్పటమే కాదు చూపిస్తా నా నా పాప చూపిస్తాను అంత తేలిక ఇస్తాను ఎన్నాళ్ల నుంచి ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను ఈ రోజు నాలుగో రగులుతున్న పగ ప్రతీకారం తీర్చుకుంటా మీ అన్న నన్ను పది మందిలో అవమానించి గ్రామ బహిష్కరణ చేశాడు అందుకు ప్రతిఫలంగానే పెద్ద పెట్ట ప్రాణాలు తెస్తాను ఆగు నీ పగ మామిదేగా కావాలంటే నా ప్రాణాలే నా పాప నేను ప్లీజ్ నా పాప నాకి నేను ఇవ్వను దమ్ముంటే నువ్వే వచ్చి తీసుకో నువ్వు అక్కడ వాళ్ళ మీద చెయ్యి చేసుకున్నావంటే ఇక్కడ నా చెయ్యి జారిపోతుంది నీ బిడ్డ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి నీ బిడ్డ బ్రతుకుండాలనుకుంటే నువ్వు చచ్చే వరకు దెబ్బలు తినాలి ఎదురు తిరిగావంటే నీ బిడ్డ నీళ్లలో ఉంటాడు Ha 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 multimulti-field <laughs> <laughs> <coughs> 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 ఆగండి మీ వస్తువు మీరు తీసుకోండి తాకట్టు పెట్టిన మీ వస్తువు తీసుకెళ్ళండి అక్కట్ట అవును నా ప్రాణం కాపాడడానికి మీ ప్రాణానికి ప్రాణమే ఈ బిడ్డని కొదో పెట్టారా ఇప్పుడు మీ బిడ్డని మీరే తీసుకోండి అక్క ఏ పాప మీ బిడ్డని నాకు లలితకు కూడా తెలుసు డాక్టర్ చెప్పింది చెప్పిందా చెప్పిందక్క నువ్వు పడ్డ అవమానాలు చేసిన త్యాగం అంతా చెప్పింది తీర్చుకోలేను లలిత అన్నీ తెలుసు కూడా లక్ష్మి పాప బ్రతకదనా నీ పుట్టింటికి తీసుకెళ్ళా లేదండి అక్క ఎన్నో అవమానాలు పాలైంది పాపక ఇంట్లో ఏం జరిగినా దేవత లాంటి అక్కని మా అమ్మ ఆడిపోసుకుంటుందని పుట్టింటికి తీసుకెళ్ళాను అమ్మా లలిత దుర్మార్గురాలని పట్టుకుని గొడ్రాలు దరిద్ర దేవతవా నీ కూతురు ప్రాణాలు కాపాడటం కోసం తను తన పేటం చేసింది నువ్వు చేసిన పాపాలు తీరాలంటే ఆమె కాలం మీద క్షమాపణ మంచితనాన్ని అర్థం చేసుకోలేక ఎన్నో తప్పులు నన్ను క్షమించండి ఒక ఇల్లు నరకంగా మారటానికైనా స్వర్గంగా మారటానికైనా ఆ ఇంటి ఇల్లాలే కారణం కనకయ్యా పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు మనమందరం ఇలా మంచి మనసులతో మెలిగితే ఒక ఇల్లే కాదు మన ఊరే స్వర్గంగా మారుతుంది